Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ షిలోహు కృపా సందేశాల ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుని స్తోత్రాలు. బాగున్నారా? దేవుని కృపను బట్టి మీలో చాలామంది సందేశాలు వింటూ అవి ఎంతగానో మిమ్మల్ని బలపరుస్తున్నాయని, ప్రోత్సహిస్తున్నాయని, మీ ఆత్మీయ జీవితాన్ని ఈ సందేశాలు ఎంతో పురికొల్పబడుతున్నాయని అనేకమైన విషయాలు తెలియజేస్తూ ఉన్నప్పుడు మీ స్పందనను బట్టి ఎంతగానో సంతోషిస్తూ మానక మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మీలో చాలామంది ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తూ మీ విలువైనటువంటి వాట్సాప్ మెసేజెస్ ద్వారా, ఫోన్ కాల్స్ ద్వారా, అదే రీతిగా మీ విలువైన ప్రార్థన విన్నపాలు మాకు తెలియచేస్తూ ప్రార్థనా సహకారాన్ని కోరుతున్నారు. తప్పకుండా మాకు తెలియచేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేయటానికి నేను, మా ప్రార్థనా బృందం, సంఘం ఎప్పుడు సిద్ధంగా ఉన్నాం. ప్రియులారా, ఈ ప్రత్యేకమైన సమయంలో ఒక అంశాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ఏమిటంటే రాయి. ప్రియులారా, మనము కొన్ని రాళ్లను గురించి ధ్యానం చేస్తూ ఉన్నాం. రాజు అయినటువంటి సొలొమోను కట్టినటువంటి దేవుని యొక్క మందిరంలో రాళ్ళు లోపల భాగంలో కనిపించకుండా ఆయన దేవదారు యొక్క మ్రానులతో, దేవదారు యొక్క చెక్కలతో చక్కగా అలంకరించి అనేకమైన పువ్వులు, ఫలములు ఫలించే ఒక అమరికను లోపల ఏర్పాటు చేశాడని, దేవుని యొక్క మందిరము లోపలి భాగంలో రాళ్ళు కనిపించకూడదని, ఆ రాళ్ళ యొక్క శబ్దం వినిపించకూడదనే ఒక అంశాన్ని మనం ధ్యానిస్తున్నాం. అయితే ప్రియులరా, ఈ రాయి దేనికి సూచనగా ఉంది అంటే, రెండవదిగా మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాల్లో చూస్తే, అబీగాయలు తిరిగి నాబాలు యొద్దకు రాగా రాజులు విందు చేసినట్లు అతడు తన ఇంట్లో విందు చేసి త్రాగుచు బహుగా సంతోషించుతూ మత్తుగా నుండెను గనుక తెల్లవారు వరకు ఆమె అతనితో కొద్ది గొప్ప మరేమీ చెప్పకుండెను. ఉదయమున నాబాలుకు మత్తు తగ్గినప్పుడు అతని భార్య అతనితో ఈ సంగతులు తెలియచెప్పగా భయము చేత అతని గుండె పగిలెను, అతడు రాతి వలె బిగిసిపోయెను. ప్రియులారా, నాబాలుకు ఒక వర్తమానం తెలియచేయబడింది దావీదు యొద్ద నుంచి. ఆహారం కొరతతో ఉన్నాము, కొరత కలిగినటువంటి ఆహారమును తీర్చటానికి నీ ద్వారా మేము మేలు పొందటానికి యోగ్యులము కనుక మాకు కొంత ఆహారం పంపించమని అప్పటికే సమృద్ధి అయినటువంటి స్థితిలో ఉన్నటువంటి నాబాలు దగ్గరికి దావీదు తన యొక్క పనివారిని పంపిస్తాడు. పంపిస్తే నాబాలు, దావీదు ఎవడు, దేవుని యొక్క సేవకుడు ఎవరు, నేనెందుకు నా కష్టార్జితంలో ఉన్నటువంటి ఆహారాన్ని అతనికి నేను ఇవ్వాలి, ఎందుకు నేను అతని కొరకు నా యొక్క ఆహారాన్ని వెచ్చించాలి అని ఎదురు తిరిగి మాట్లాడినట్లుగా అక్కడ కొన్ని సందర్భాలు చూస్తాం. అయితే ప్రియులరా, దావీదు కర్మేలు ప్రాంతంలో ఉన్నప్పుడు నాబాలు యొక్క గొర్రెలు విస్తారమైన మందలు ఉన్నప్పుడు సింహము, ఎలుకబంటి ఆ యొక్క క్రూర మృగముల చేత నాబాలు యొక్క మందలు చిక్కుబడకుండానట్లుగా దావీదు ఎంతగానో వాటిని సంరక్షించాడు. దానికి కృతజ్ఞతగా కొంత ఆహారాన్ని ఇమ్మని అడిగాడని దావీదు యొక్క విషయంలో నాబాలు దగ్గరికి తన పనివారిని పంపాడని ఈ సందర్భం మనకు గుర్తు చేస్తుంది. దీన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటే దావీదు చెప్పినటువంటి ఒక సంగతి ఏమిటి అంటే, దేవుని ఉగ్రత నాబాలు మీదకి దిగి రాబోతుంది. దేవుని యొక్క ఉగ్రత నాబాలు, దేవుని యొక్క శిక్ష నాబాలు మీదకి దిగి రాబోతుందని సమాచారము దావీదు యొద్ద నుంచి నాబాలు దగ్గరికి పంపబడినప్పుడు నాబాలు ఎటువంటి రీతిగా స్పందించలేదు. స్పందన లేనటువంటి హృదయం కలిగి ఉన్నాడు. నిజంగా మన యొక్క జీవితంలో స్పందన లేనటువంటి స్థితి చాలామంది జీవితాల్లో దేవుని యొక్క వాక్యము ప్రభు అనేక రీతులుగా మాట్లాడుతూ ఉంటాడు. ఫస్ట్ స్వరం ద్వారా, స్వప్నం ద్వారా, దర్శనము ద్వారా, వాక్యము ద్వారా, దేవుని యొక్క దైవజనుడిలో నుంచి ఐదు రీతులుగా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. మరి మాట్లాడుతూ ఉన్నప్పటికీ కూడా చాలామంది వింటుంటారు. విన్నప్పటికీ కూడా స్పందన లేదు. ఎందుకు స్పందన లేదు నాబాలు కంటే, నాబాలు రాజులాగా మత్తు అంటే ద్రాక్షారసమును సేవించి ఆ మత్తులో మునిగిపోయి ఉన్నాడు. అబీగాయిలు చెప్పినటువంటి సంగతి, చేయబడినటువంటి హెచ్చరికను అతను దృష్టించలేనటువంటి ఒక మత్తులో నిండిపోయి ఉన్నాడు. ఈరోజు కూడా చాలామంది అనేక రకాలైనటువంటి మత్తులో నింపబడి దేవుని యొక్క హెచ్చరికతో కూడిన మాటలను, దేవుని యొక్క ఖండితముతో కూడినటువంటి మాటలను, దేవుని యొక్క ప్రేమతో కూడినటువంటి మాటలను అర్థము చేసుకోలేనటువంటి స్థితిలో నిండిపోయి ఉన్నారు. కారణం ఏంటంటే వారు త్రాగినటువంటి ద్రాక్షారసం వారిని మత్తు అయినటువంటి స్థితిలో నాబాలను తీసుకెళ్ళింది. ఈ రోజున ప్రియులారా, దేవునికి నీకు ఆ యొక్క సంబంధాన్ని, ఆ బంధాన్ని, ఆ బాంధవ్యాన్ని నీ జీవితంలోనికి రానియకుండా ఉన్నటువంటి మత్తులో నుంచి బయటపడాలి. ప్రియులారా, ఆ యొక్క మాటను నాబాలు గ్రహించలేనటువంటి స్థితిలో ఉండటానికి కారణం ఏంటంటే అతడు రాజులాగా ద్రాక్షారసమును సేవించి ఒక మత్తైన స్థితిలో ఉన్నాడు. లోకం అనేటువంటి మత్తు. ఈ రోజున ఈ మత్తు అయినటువంటి స్థితిలో ఉండిపోయాడు.
ఉండినప్పుడు గ్రహించలేకపోయాడు. ఎప్పుడైతే ఆ మత్తు తెల్లవారేసరికి దిగిందో వెంటనే దావీదు చెప్పాడు. నిజంగా చాలామంది ఒక మత్తులో కొనసాగుతూ ఉంటారు. నిజముగా దైవజనులు ఏం మాట్లాడాలి, విశ్వాసులను ఏం మాట్లాడాలి, సంఘాన్ని ఏం మాట్లాడాలి, దేవుని పిల్లల్ని ఏం మాట్లాడాలి, ఆత్మీయులతో ఎలా మాట్లాడాలి, ఆత్మీయుల్ని ఎలా గౌరవించాలి, ఆత్మీయమైనటువంటి స్థితిగతులను ఎలాగా చేరుకోవాలనేటువంటి ఎరగనటువంటి స్థితిలో ఒక సామాన్యమైనటువంటి వ్యక్తితో మాట్లాడినట్లుగా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. దావీదును గురించి నాబాలు ఇష్టానుసారంగా మాట్లాడితే దావీదు బాధపడ్డాడు. దావీదు కంటే ఎక్కువగా దేవుడు బాధపడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదు కంటే ఎక్కువ దేవుడు బాధపడ్డాడు. కనుక నా సేవకుడైన దావీదును మాట్లాడాడు కనుక నేను అతన్ని శిక్షించాలని దేవుడు ఆలోచన చేశాడు. నిజమే ప్రియులారా, ఈ దావీదు దేవుని యుద్ధములు చేయువాడని, దేవుని సేవకుడని, దేవుని పరాక్రమశాలని, దేవుని చేత ఏర్పాటు చేయబడ్డాడనేటువంటి సంగతి నాబాలుకు తెలిసి కూడా మాట్లాడాడు. చాలామంది ఈరోజు సంఘంలో తిరుగుబాటు చేసేవాళ్ళు, తిరస్కరించేవాళ్ళు, తోలనాడేవాళ్ళు, నేరాలు మోపేవాళ్ళు, దైవజనుల మీద ఒంటి కాలు మీద వెళ్ళిపోయేవాళ్ళు, దైవ సేవకుల్ని పలు రకాలుగా హింసించేవాళ్ళు, దైవజనులు ఆ యొక్క పనిని చేయకుండా ఆటంకపరిచే వాళ్ళు ఉన్నారు. అట్టి వారికి దేవుని వాక్యం ద్వారా ఈ సమయంలో ఒక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా, ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మీరు నాబాలులాగా బిగిసిపోతారు. చాలామంది సేవకుల మీద అలుగుతారండి, సేవకుల మీద నేరారోపణ చేస్తుంటారు. పాస్టర్ గారు వాళ్ళని పిలిస్తే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు, పాస్టర్ గారు మేము పిలిస్తే రావట్లా, మాకు అలాగ చేయుడు, మమ్మల్ని అలా చూడడు, వాళ్ళని వీళ్ళనని దైవజనులు ఒక వర్గానికి, ఒక ప్రాంతానికి, ఒక మనుషులకి ఆపాదించి ప్రత్యేకంగా ప్రచారం చేస్తుంటారు. అట్టి వారందరికీ ఒక హెచ్చరిక ఏంటంటే, ఒక దినం వస్తుంది, ఆ దినమున మీరు కూడా నాబాలులాగా బిగిసిపోతారు. నాబాలు తెల్లవారేడు, మత్తు దిగిపోయింది, బిగిసిపోయాడు. బిగిసిపోయి ఏం చేయాలో పాలు పోలేదు. అయితే అబీగాయలు బతిమలాడింది దావీదుని. దావీదు క్షమించాడు. కొంత ఆహారం, అంజూర పడలు, రొట్టెలు, పాలు, మరి వేచిన పేలాలు అన్నీ తీసుకెళ్ళి దావీదుకి ఇచ్చి దావీదు యొక్క హృదయాన్ని అబీగాయలు సంతోషపరిచింది. కానీ ఆకాశమందున్నటువంటి దేవుడు ఆ నాబాలు స్థితిని చూసి ఆ యొక్క పశ్చాత్తాపం కలిగిన స్థితిని చూడలేకపోయాడు. పది దినముల తర్వాత నాబాలు మీద ఉగ్రత వచ్చింది. నాబాలు దేవుడు మొత్తగా చనిపోయాడు. ఎందుకంటే ప్రియులారా, అతడు హృదయం ఏమైపోయిందనంటే బిగిసిపోయింది. కానీ బిగిసిన హృదయాలు దేవుడు ఇష్టపడడు. దేవుడు ఏ హృదయాలు ఇష్టపడతాడంటే విరిగి నలిగిన హృదయాలను ఇష్టపడతాడు. అందుకనే ప్రియులారా, కీర్తనల గ్రంథం యాభై ఒకటో అధ్యాయం పదిహేడు వచనంలో విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. విరిగి నలిగిన హృదయం మనకు అవసరం. దేవుని వాక్యము మనల్ని విరుస్తున్నప్పుడు, దేవుని వాక్యం మనల్ని నలగొడుతూ సరిచేస్తున్నప్పుడు, దైవజనుల్లో నుంచి దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నప్పుడు, బోధిస్తున్నప్పుడు, బుద్ధి చెప్తున్నప్పుడు, ఖండిస్తున్నప్పుడు, గద్దిస్తున్నప్పుడు, తిడుతున్నప్పుడు, సరిచేస్తున్నప్పుడు మనం ఏమాత్రము కూడా ఎదురు తిరిగే వారంగా కాకుండా మౌనంగా అంగీకరిస్తే తప్పకుండా దీవెన పొందుతావు. అట్టి వారు దేవుని చేత అంగీకరించబడతారు. కనుక ప్రభువా ప్రియులారా, విరిగి నలిగిన హృదయమును ఆయన అలక్ష్యం చేయడు. కనుక దేవుని వాక్యం నిన్ను సరిచేస్తున్నప్పుడు ఆ రీతిగా నీవు అంగీకరిస్తే ఖచ్చితంగా నువ్వు సరిచేయబడతావు, దేవునికి ఇష్టడుగా ఉంటావు. కనుక రాతి వలె బిగిసిపోయిందంట. రాతి వలె బిగిసిపోయినటువంటి ఆ యొక్క వ్యక్తిని దేవుడు ఉపయోగించుకోలేదు. నీవు కూడా బిగిసిపోయిన స్థితిలో ఉంటే ఇప్పుడే దేవుని వాక్యం చేత నీ హృదయమును బద్దలు చేసుకో, పశ్చాత్తాపడు, క్షమాపణ అడుగు. ఎవరు నీ వలన ఇబ్బంది పడ్డారో, ఎవరు నీ వలన బాధింపబడ్డారో, ఎవరు నీ వలన శోధింపబడ్డారో, ఎవరు నీ వల్ల ఇబ్బందికరమైనటువంటి పరిస్థితికి వెళ్ళారో వాళ్ళకంట నువ్వు వెళ్ళి క్షమాపణ అడిగి దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని బ్రద్దలు చేసుకుంటే ఖచ్చితంగా క్షమాపణ కలుగుతుంది. అబీగాయేలు దావీదు యొద్ద క్షమాపణ కోరింది, దేవుడు కనికరించాడు. నాబాలు కరుడు గట్టిపోయిన హృదయంతో ఉన్నాడు, క్షమాపణ అడగలేదు, పశ్చాత్తాపం కలగలేదు, తన మనసులో నొచ్చుకోలేదు, తాను మాట్లాడిన మాటల వలన దావీదు బాధపడ్డాడేమోనని ఆలోచించలేదు, అలాగే ఉన్నాడు. దేవుని ఉగ్రత బయలుదేరింది. పది దినముల్లో దావీదు యొక్క స్థితిని బట్టి నాబాలును దేవుడు మొత్తగా నాబాలు చనిపోయాడు. అబీగాయలు దావీదు దగ్గరికి చేర్చబడింది. ప్రియులారా, ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, కరుడు గట్టినటువంటి హృదయాలను సైతం ఒక మత్తైనటువంటి స్థితిలో మనం ఉండకుండా ఆ శబ్దము దేవుని యొక్క మందిరంలో వినపడకుండా ఉంటే అటువారు దేవుని చేత అంగీకరించబడతారు. మరి నిజంగా మనం కూడా నాబాలు వంటి మనస్సు కలిగిన వారంగా, అట్టి రాతి అనుభవం కలిగినటువంటి వారంగా ఉండకుండా దేవుని సన్నిధిలో ముందుకు సాగుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, సొలొమోను కట్టించిన మందిరంలో రాయి కనిపించలేదు. నిజముగా ఇటువంటి మత్తుతో ఉన్నటువంటి స్థితి, ఆత్మీయమైనటువంటి దిగజారిపోయినటువంటి మత్తు, లోకమనే మత్తు, పాపమనే మత్తు, అపవిత్రమైనటువంటి మత్తు, అనేక రకాలైనటువంటి మత్తుల్లో నాయన కూరికిపోయిన స్థితిలో నుంచి బయటపడి విరిగి నలిగిన హృదయం కలిగి పశ్చాత్తాపడితే నాబాలు వలె కాక అబీగాయలు వలె క్షమించబడి సురక్షితంగా దావీదు యొద్దకు చేర్చబడినట్లుగా నీ సన్నిధిలో మేము నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఈ వాక్యం విన్న బిడ్డలను మీరు ఆదరించండి, ఓదార్చండి, బలపరచండి. యేసునామం పేరిట వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.